కట్టుకొని ఇవాళ ఇదే వృత్తినే మరి వృధా చేయాలి, ఇదే వృత్తినే నాశనం ధ్వంసం చేయాలనే ఉద్దేశంతోనే మరి యొక్క ఈ పవర్లూమ్ మగ్గాలను తీసుకొని వచ్చి ఈ ఒక్క చీర 4 రోజుల పాటు చీరనేసి ఒకే రోజులోనే చీర తయారు చేసే యొక్క పరికరాలను తీసుకొని వచ్చి ఈ ధర్మవరంలో 15,000 కుటుంబాల యొక్క పొట్టగొట్టే పద్ధతిలో ఇవాళ ధర్మవరంలో అవలంబిస్తున్నారు. ఇవాళ అధికారులు మాత్రం నిమ్మక నీరెత్తి వ్యవహరిస్తున్నారు. అధికారులు వస్తూ ఎంక్వైరీ రూపంలో 2 రోజులు 3 రోజులు నిర్వహించి మరి ఎంక్వైరీ పూర్తి అయిపోయిందనేసి మరి వాళ్ళ యొక్క బస్సు నెక్కి వెళ్ళిపోతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి పౌరుల పైన ఏమాత్రం చర్యలు తీసుకునే పరిస్థితి మరి కనబడట్లేదు. అదే విధంగా స్థానిక ఎమ్మెల్యే ఇంతవరకు కూడా ఏం మాట్లాడలేని పరిస్థితి. ఇవాళ స్థానిక ఎమ్మెల్యే ఈ యొక్క పవర్లూమ్ను వెంటనే ఆపాలనేసి వెంటనే చెప్పకపోగా వాళ్ళ హైకోర్టులో యొక్క స్టే ఉంది, అందుకే నేను చెప్పలేకపోతున్నాను అనేసి మాట తప్పించుకుని మా పక్కన తిప్పుకుంటూ తిరుగుతున్నారు. మన ప్రొద్దున్న లేస్తేనే గుడ్ మార్నింగ్ పేరుతో మరి మొన్న శివానగర్లో ఒక ఆవిడ అడిగింది, సార్ మాకు పౌర్లం వల్ల మాకు ఉపాధి కోల్పోతున్నాం, దానివల్ల మేము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటామంటే ఆయన 176 కొటేషన్లు చెప్పి ఆ మహిళపై నోరు మూయించడం జరిగింది. ఇలాగే స్థానిక ఎమ్మెల్యే కూడా అవలంబిస్తే ఇవాళ చేనేత కార్మికుల ఆకలి బాధ మీ ఇంటికి వరకు తాగుతాయనేసి అర్థం చేసుకొని ఇక పౌరులు ఎక్కడైతే ప్యూర్ టు ప్యూర్ నేస్తున్నారో వెంటనే ఆపే విధంగా మీరు కూడా అధికారులను ఒత్తిడి తీసే విధంగా ఇవి చేయాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కోరుతున్నాం. లేని పక్షంలో ఈ చేనేత కార్మికులు 15 రోజులు 20 రోజుల పాటు చేస్తున్నటువంటి ప్రచారంలో భాగంగా అన్ని రాజకీయ పార్టీలను వేదికపై తీసుకొస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని తెలియజేస్తున్నాం.